తెలుగు కథాపారిజాతాల శ్రోతలకి స్వాగతం. ఈరోజు చదవబోయే కథ బాధ్యత. ఈ కథ ఆలాపన మాసపత్రికలో ప్రచురితమయ్యింది. రచన పఠనం ఎమ్మార్వీ సత్యనారాయణ మూర్తి. ఎంత ఎత్తుకు ఎదిగినా వినయంగా ఉండే హరిబాబుని మన యువత ఆదర్శంగా తీసుకోవాలి. మన గ్రామంలో శివాలయం మొత్తం గ్రానైట్ రాయి వేయించడమే కాక ఎలక్ట్రికల్ డ్రమ్స్ను కూడా దేవాలయానికి బహూకరించి పూర్తిగా కొత్త హంగులు సమకూర్చారు వారు. అందుకు వారికి సభాముఖంగా మన గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. సర్పంచ్ ఉపన్యాసం ముగించగానే అందరూ చప్పట్లతో అభినందించారు. హైస్కూలుకు మంచినీటి సౌకర్యానికై విరాళం అందజేసినందుకు హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు కూడా కృతజ్ఞతలు తెలిపారు. చివరగా హరిబాబు మాట్లాడుతూ జన్మభూమికి సహాయం చేయడం తన కర్తవ్యమని, వాటిని పెద్దల ఆశీస్సులుగా స్వీకరిస్తున్నానని అన్నాడు. గ్రామస్తుల తరపున సర్పంచ్ హరిబాబుకి నటరాజు విగ్రహాన్ని బహూకరించారు. హరిబాబు జగన్నాథపురం నుండి పాలకొల్లు వచ్చి నర్సాపూర్ ఎక్స్ప్రెస్కు బయలుదేరి మర్నాడు ఉదయానికి హైదరాబాద్ చేరుకున్నాడు. ఇంటికి చేరుగానే తల్లికి తండ్రికి పల్లెలో జరిగిన విశేషాలు వివరించాడు హరిబాబు. మర్నాడు ట్రైన్కి బయలుదేరి ఢిల్లీ వెళ్ళిపోయాడు ఉద్యోగంలో చేరడానికి. రంగనాథం రామలక్ష్మిల సంతానం హరిబాబు. ఏజీ ఆఫీసులో ఆడిటర్గా చేరిన రంగనాథం సీనియర్ ఆడిటర్గా రిటైర్ అయ్యాక హైదరాబాద్లోనే బిల్డింగ్ కట్టుకుని స్థిరపడ్డాడు. పల్లెలో పొలాలన్నీ ఎప్పుడో అమ్మేశాడు. పాత పెంకుటిల్లుని మాత్రం ఉంచాడు. పల్లెలో తక్కువ అద్దె ఇస్తున్నా ఆచార్య గారినే అందులో ఉండనివ్వడం రంగనాథం మంచితనానికి తార్కాణం. క్లాస్మేట్ కామేష్ పెళ్లికి పాలకొల్లు వచ్చాడు హరిబాబు. కామేష్ పెళ్లి ముహూర్తం రాత్రి పదకొండు గంటలకు. భోజనాలయ్యాక మిత్రులతో కలిసి బ్రాడీపేట నుండి లాకుల వరకు నడిచి వెళ్తూ గాలిలో మధురనాదాలు మోసుకువస్తున్న సన్నాయి స్వరానికి ఆగిపోయాడు హరిబాబు. గాంధీ విగ్రహానికి ఆనుకుని కళ్ళు లేని వ్యక్తి సన్నాయి వాయిస్తున్నాడు. డోలుతో డోలుతో అతని కీర్తనకు సహకరిస్తున్నాడు మరొకతను. ఇద్దరు వృద్ధులే. ఈ చలిలో రాత్రి వేళ తొమ్మిది గంటలకు హాయిగా ఇంటి దగ్గర విశ్రాంతి తీసుకోవలసిన సమయంలో బ్రతుకు పోరాటం చేస్తున్న వారిని చూస్తే హరిబాబు మనసు ద్రవించిపోయింది. కీర్తన పూర్తి కాగానే దారిన వెళ్లేవారు చిల్లర నాణేలు వారి ముందు వేసి వెళ్ళిపోతున్నారు. హరిబాబు వారి వద్దకు వెళ్ళి, మీదేవూరు? మీకెవరూ లేరా? ఇంత రాత్రివేళ చలిలో ఎందుకు కష్టపడుతున్నారు అని అడిగాడు.
పొట్ట పోసుకోవడానికి ఊరూరా తిరిగేవాళ్ళం. అన్ని ఊళ్ళు మావే బాబు, డోలు వాయించే వీరన్న బదులిచ్చాడు. మీరిద్దరూ చక్కని సంగీతం అందిస్తున్నారు కదా! పెళ్ళిళ్ళకు వాయించవచ్చు, లేదా దేవాలయాల్లో సుప్రభాత సేవలో పాల్గొంటే ఎంతో బాగుంటుంది కదా అన్నాడు హరిబాబు. మా ఊరు దేవాలయంలో పొద్దున్న సాయంత్రం స్వామివారికి సంగీత సేవ చేస్తూ ఉండేవాళ్ళం. ఒక మహానుభావుడు మా పొట్టలు కొట్టి మమ్మల్ని రోడ్ల పాలు చేశాడు బాబు, ఆవేదనగా చెప్పాడు సన్నాయి వాయించిన సూరన్న. ఏమిటి, మిమ్మల్ని అన్యాయంగా దేవాలయం నుంచి తీసేశారా? చెప్పండి, నేను మీ ఈవో గారితో మాట్లాడతాను అన్నాడు హరిబాబు. మా ఈవో గారు తప్పేం లేదండి అన్నాడు వీరన్న. మరి మీకెలా అన్యాయం జరిగింది? అడిగాడు హరిబాబు. ఒక మహానుభావుడు మా దేవాలయానికి ఎలక్ట్రికల్ డ్రమ్స్ విరాళంగా ఇచ్చాడు. దాంతో అంతంత మాత్రమే ఆదాయం ఉన్న గుడికి మాతో పని లేదు, ఇంటికి వెళ్ళిపోండని ఈవో గారు చెప్పారు. ఆవేదనగా చెప్పిన సూరన్న మాటలు అతన్ని ఆవేదనకు గురిచేశాయి. ఎలక్ట్రికల్స్ డ్రమ్ నేపథ్యం అతన్ని మరింతగా కలిసివేసింది. మీది మీది జగన్నాథపురమా? అడిగాడు హరిబాబు. అవును బాబు, ఇద్దరూ ఒకేసారి అన్నారు. జేబులోంచి వంద రూపాయలు తీసి వారికి ఇచ్చాడు. వాళ్ళు ఎంతో ఆనందించి పది కాలాలు చల్లగా ఉండు బాబు అని దీవించారు. హరిబాబు ఫ్రెండ్ కిరణ్ ఆశ్చర్యంగా చూశాడు అతని చేష్టలకు. ఏమిటి హరి, ఎందుకంతగా అప్సెట్ అయ్యావు? వాళ్ళు మీ ఊరు వాళ్ళేనా? అడిగాడు కిరణ్. అవును కిరణ్, మొన్న నేను మా ఊరు వెళ్ళినప్పుడు శివాలయానికి ఎలక్ట్రికల్ డ్రమ్స్ డొనేట్ చేశాను. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయాలలో ఎవరి మీద ఆధారపడంగా స్విచ్ ఆన్ చేస్తే చాలు స్వామికి మంగళవాయిద్యాలతో హారతి, నైవేద్యం జరుగుతుందని భావించానే కానీ దాని మూలంగా ఆ గుడినే నమ్ముకుని జీవిస్తున్న ఇద్దరు బడుగు జీవుల కుటుంబాలు ఉపాధి కోల్పోతాయని నేను ఊహించలేదు. మనం ఒక మంచి పని చేస్తున్నా దాని ఫలితం ఎవరికీ అపకారం కలిగించకూడదన్న విషయాన్ని కూడా మనం గమనించాలని నాకు ఇప్పుడే తెలిసింది. నా వలన కష్టాల సుడిగుండాల్లో చిక్కుకున్న వారిని రక్షించవలసిన బాధ్యత కూడా నాదే అన్నాడు ఆవేదనగా హరిబాబు. సరే, తీరుబడిగా ఆలోచిద్దువు గాని పెళ్లికి టైం అవుతోంది పద అంటూ కిరణ్ హరిబాబుని కళ్యాణ మండపం దగ్గరకు తీసుకొచ్చాడు. కామేష్ పెళ్లి తతంగం పూర్తయ్యాక హరిబాబు ఒక్కడే కూర్చుని సూరన్న వీరన్న గురించి ఆలోచించసాగాడు.
నాకు భార్య పోయింది బాబు, పిల్లలు లేరు. కానీ గుడ్డివాడైన సూరన్నని ఒంటరివాణ్ణి చేసి కొడుకు దగ్గరికి వెళ్ళిపోయింది అతని భార్య. నేనిద్దరినీ పోషించలేను, ఒక్కరే నా దగ్గరికి రండి అని చెప్పాడు సూరన్న కొడుకు రంగయ్య. ఒంటరిగా మిగిలిపోయిన మేమిద్దరం కలిసే జీవించాలని నిశ్చయించుకున్నాం. మా వాళ్ళు మమ్మల్ని వదిలి వెళ్ళిపోయినా మాకు తోడు నీడగా ఉంటున్న డోలు సన్నాయినే నమ్ముకొని బ్రతుకు సాగిస్తున్నాం. ఊరూరా తిరుగుతూ మా పాటలు విని ప్రజలిచ్చే చిల్లర డబ్బులతో కాలక్షేపం చేస్తున్నాం. ఇన్నాళ్ళు మాకు అన్నం పెట్టిన పల్లె పొమ్మంది. మా దేవుడు మోగవాడైపోయాడు. రోడ్డున పడ్డాం. ఊపిరున్నంత వరకు పాడతాం, పాట ఉన్నంత వరకు మాకు తిండి ఉంటుంది. ఇది మా చివరి ప్రస్థానం బాబు. వీరన్న మాటలు హరిబాబుని వెంటాడుతూనే ఉన్నాయి. అతను చాలాసేపు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. మర్నాడు ఉదయమే బస్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడ బెంచీలపై పడుకుని ఉన్న సూరన్న, వీరన్నలను కలిసి తన నిర్ణయం వాళ్ళకి చెప్పాడు. వాళ్ళిద్దరూ రెండు నిమిషాలు మాట్లాడుకుని అతని ప్రతిపాదనకి అంగీకరించారు. వాళ్ళిద్దరినీ తీసుకుని తణుకు సంధ్యాజ్యోతి వృద్ధాశ్రమానికి వచ్చాడు హరిబాబు. ఆఫీసు మేనేజర్ని కలిసి తనని తాను పరిచయం చేసుకున్నాడు. ఆ రండి, మీ సమస్య ఏమిటి అడిగాడు మేనేజరు. నాకు తెలిసిన ఇద్దరు వృద్ధులు ఉన్నారు. ఒక ఆయన గుడ్డివాడు. కానీ ఇద్దరు సంగీత కళాకారులు. డోలు సన్నాయి బాగా వాయిస్తారు. వారిని మీ ఆశ్రమంలో చేర్చుకోవాలి చెప్పాడు హరిబాబు. మరి వారి మెయింటెనెన్సు ఎవరు భరిస్తారు సార్? ప్రశ్నించాడు మేనేజర్. నేను భరిస్తాను. ఇదిగో ఇరవై వేల రూపాయలు అడ్వాన్స్. ప్రతి ఆరు నెలలకు ముందుగానే నేను మీకు డబ్బు పంపిస్తాను. నా విజిటింగ్ కార్డు ఇదిగో. వారికి ఏ విధమైన ఇబ్బంది కలిగినా, అదే అంటే ఆరోగ్య విషయంలో అని నా ఉద్దేశ్యం, నాకు వెంటనే ఫోన్ చేయండి, నేను వస్తాను అన్నాడు హరిబాబు. రిజిస్టర్లో సూరన్న వీరన్నల పేర్లు నమోదు చేసుకుని thanks చెప్పాడు మేనేజర్. ఆయన వద్ద సెలవు తీసుకుని తాడేపల్లిగూడెం వచ్చి హైదరాబాద్ వెళ్లే ట్రైన్ ఎక్కాడు హరిబాబు తేలికపడిన మనసుతో. ఒక మంచి పని చేశానన్న ఫీలింగ్తో పాటు ఒక బాధ్యతను కూడా నిర్వర్తించానన్న సంతృప్తి అతనికి కలిగింది. మర్నాడు ఉదయమే భూపాల రాగంలో వినిపించిన సన్నాయి పాటకు సంధ్యాజ్యోతి ఆశ్రమవాసులు పులకించిపోయారు. అప్పటి నుండి ప్రతిరోజూ ఆ సంగీత కళాకారుల రాగాలాపనలతో ఆశ్రమం ప్రతిధ్వనిస్తూనే ఉంది. అక్కడ ఉన్నవారి హృదయాలలో రసవాహినులు ప్రవహిస్తూనే ఉన్నాయి. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.